దేవీ నవరాత్రులలో ఈరోజు 5వ రోజు. అప్పుడే 5 రోజులు అయిపోతున్నాయి. అమ్మ పూజ చేసుకొని అమ్మ అనుగ్రహాన్ని మనం చాలా చక్కగా పొందుతున్నాము. ఈరోజు అమ్మ కూడా నాకు చీర మార్చు, నాకు ఇంకా వస్తువులు మార్చు అని చెప్పానంటే, ఇదిగోండి అమ్మ కూడా వస్తువులు మార్చేసి చీర కట్టి చుట్టూ కలువ పువ్వులు పెట్టి అమ్మని చక్కగా తయారు చేశాను. అయితే ఈరోజు అమ్మ తాలూకా దర్శనం స్కందమాతగా. చూడండి ఇక్కడ అమ్మ ఎంత చక్కగా కూర్చొని ఒడిలో కుమారస్వామిని జాగ్రత్తగా ఎత్తుకొని ఉన్నారు. కుమారస్వామిని జాగ్రత్తగా ఎత్తుకోవడం అంటే అర్థం మనల్ని అందరినీ అమ్మ మనకి జాగ్రత్తగా చూస్తున్నారు అని చెప్పేసి అని. సింహవాహనం మీద స్కందుడు అంటే కుమారస్వామిని కాబట్టి ఈమె స్కందమాత. ఈమెకి కూడా ఒక శ్లోకం ఉన్నది, చదువుకుందామా? సింహాసనగతా నిత్యం పద్మాశ్రిత కరద్వయ శుభదాస్తు సదాదేవి స్కందమాత యశస్విని. అమ్మ సింహవాహనం మీద కూర్చుంటూ స్వామినేమో ఒడిలోని కూర్చోపెట్టి పద్మ కమలాన్ని చేత పట్టుకొని అభయహస్త ముద్రలతో అమ్మ స్కందమాతగా ఉంటారంట. ఈమె విశుద్ధ చక్రానికి అధిష్టాన దేవత. విశుద్ధ చక్రానికి మన కంఠాన ఉంటుంది. పై శ్లోకాన్ని చదువుతూ తల్లిని తలంచుకుంటూ ఈ విశుద్ధ చక్రంలోనే ఆమె ఉన్నట్టుగా తలంచుకొని పై శ్లోకాన్ని చదివితే మనకి ఈ తల్లి అనుగ్రహం చాలా తొందరగా వస్తుందంట. అమ్మని తలంచుకున్నా సరే అవన్నీ కూడా కుమారస్వామికి కూడా చెందుతాయంట. విశుద్ధ చక్రం కంఠాన్ని ఉండబట్టి ప్రతి ఒక్కరు కూడా కంఠంలో మీద ఏదో ఒక ఉంటుంది. నల్ల పూసలో, పసుపు తాడో, హారాలు, తులసి మాలలో, రుద్రాక్షమాలలో ఏదో ఒకటి మనకి కంఠాన ఉత్తి మెడ ఉండకూడదు, వేసుకోవాలి అని అంటారు కదా, అలా మాట. అయితే దీనివల్ల విశుద్ధ చక్రానికి అనాహత చక్రానికి కూడా రక్షణ అంట. ఈ రకంగా తల్లి మనకి ఈరోజు దర్శన భాగ్యాన్ని మనకి ఇచ్చారు.
కృష్ణా తీరంలో ఇంద్రకీలగిరిపైన వెలసెను కృతయుగములోన. ఈ కొండపైన అర్జునుడు తపమును గావించెను, పరమశివుని మెప్పించి పాశుపతం పొందెను. విజయుడైన విజయవాడ అయినది ఈ నగరము. జగమునందే జేజేలు పలుకగా కనకదుర్గమైనది స్థిర నివాసము. నిరిమి.